ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. శ్రీశైల దేవస్థానం ఎగ్జిక్యూటివ్ అధికారిగా నేను ఈ యొక్క మీడియా ముందుకు రావటం జరిగింది. మొన్నటి రోజు అనగా ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున సాయంత్రం సుమారు నాలుగు గంటలకు ఆ ప్రాంతంలో కావలికి చెందినటువంటి శరత్ చంద్ర, అదేవిధంగా వారితో పాటు మరొక ముగ్గురు డివోటీస్ కార్యాలయానికి రావడం జరిగింది. వారు వచ్చి మన లడ్డూ ప్రసాదంలో బొద్దింక ఉన్నట్లుగా వారు ఫిర్యాదు దాఖలు చేయడం జరిగింది. సదరు ఫిర్యాదు తీవ్రత దృష్ట్యా, అదేవిధంగా సదరు భక్తుల యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే విచారణ చేపట్టడం జరిగింది. మా దేవస్థానానికి సంబంధించినటువంటి డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమణమ్మ గారు, అదేవిధంగా టెంపుల్ ఏఈఓ హరిదాస్ గారు ఆధ్వర్యంలో ఇద్దరు టూ మెన్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఇద్దరు కూడా నా పర్యవేక్షణలో వెంటనే మరి లడ్డు తయారీ ప్రాంతానికి, అదేవిధంగా అక్కడి నుంచి మనం పంపిణీ చేసేటువంటి విక్రయ కేంద్రానికి, అక్కడ ఉన్నటువంటి పరిసరాలు అన్నింటినీ కూడా గమనించడం జరిగింది. మన లడ్డు ప్రసాదం తయారీకి సంబంధించి మన పోర్టు ఇప్పటికే సాంకేతిక పరిజ్ఞానంగా కానీ, అదేవిధంగా తయారు చేసే పరిసరాలు అన్నీ కూడా ఎటువంటి బొద్దింకలు కానీ లేదా ఇతరత్ర ఏ క్రిమి కీటకాలు ఆ యొక్క ఆ ప్రవేశంలో వచ్చేటువంటి అవకాశం లేకుండా చుట్టూ మనకు గ్లాసు ఏర్పాటు చేయడం, ఆ గ్లాసు మీద కూడా మనకు ఏదైతే ఈ మెష్ డోరు మెష్ డోరు లాంటి క్రిమి కీటకాలు రాకుండా ఉండటానికి మెష్ను కూడా మనం ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఎగ్జాస్ట్ అంటే వేడి ఇలాంటి వాటిని బయటకు వెళ్ళటానికి సాంకేతికంగా మనం పరిజ్ఞానంతో అత్యంత ఆధునికమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసాం. అదేవిధంగా మన ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ రాయిడ్ తోటి నిర్మాణం చేయబడింది. మన కిచెన్ హైజీనిక్గా ఉంటుంటుంది. ఎక్కడా కూడా క్రిమి కీటకాలు మన వా పోటు ఏదైతే లడ్డు తయారీ కేంద్రం ఉందో దాంట్లోకి ప్రవేశించే అవకాశం లేదు. అదేవిధంగా అక్కడ తయారైనటువంటి లడ్డు ఏదైతే ఉందో మనం ట్రైల్ ద్వారా కంటైనర్ అంటే క్లోజ్ చేసినటువంటి కంటైనర్ ద్వారా మాత్రమే మనము విక్రయ కేంద్రాలకి పంపిస్తున్నాం. భక్తుల యొక్క అవసరాలను బట్టి, అదేవిధంగా శని ఆది సోమ మూడు రోజుల పాటు మనకు భక్తుల యొక్క రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని అవసరాన్ని బట్టి తయారు చేసినటువంటి పోటు కేంద్రం నుంచి మనం సరఫరా చేసుకుంటాం. ఇక్కడెక్కడా కూడా ఎక్కడా ఒక చిన్న అపరిశుభ్రమైనటువంటి వాతావరణం కానీ ఇతరత్ర ఏ విధమైనటువంటి లేవు. అందువల్ల ఏ ఏదైతే ఈ భక్తుడు ఆరోపణ చేశారో వారి యొక్క వివరాలకు సంబంధించినటువంటి విషయాన్ని, అదేవిధంగా ఆ భక్తుడు కొనుగోలు చేసినటువంటి లడ్డు కేంద్రంలో ఏదైతే ఆ సిక్స్ నెంబర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది, ఆ కేంద్రం ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ మొత్తాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసినటువంటి దాంట్లో ఆసక్తికరంగా ఏదైతే ఈ భక్తుడు ఆరోపణ చేశారో, ఆరోపణ చేసినటువంటి భక్తుడు వారు క్యూ లైన్లో ఉండటం కొంతసేపు, అదేవిధంగా వారితో పాటు ఒక ఇద్దరు వ్యక్తులు ముందు వెనక అటు ఇటు రావటం, అదేవిధంగా కొంతమంది వ్యక్తులతోటి వారు సంభాషించడం, అదేవిధంగా ఈ లడ్డు తీసుకున్నటువంటి వ్యక్తి వారు బయటకు వెళ్ళి ఒక పదిహేను నిమిషాల తర్వాత ఏదో ఒక సంచి లాంటి వస్తువును వారికి ఇవ్వటం, ఇచ్చినటువంటి దాన్ని ఆ ఇద్దరు ప్లస్ వీళ్ళిద్దరూ కూడా కలిపి మొత్తం నలుగురు వచ్చేసి ఆ యొక్క కౌంటర్ దగ్గర సిబ్బందితోటి లడ్డూను ఓపెన్ చేసినప్పుడు ఆ కాక్రోచ్ ఏదైతే బొద్దింక అని చెప్తున్నారో ఆ బొద్దింక ఉన్నట్లుగా వారు మరి ఆరోపణ చేస్తూ ఆ యొక్క సిబ్బందితో వాగ్వాదానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బయట ఈ విషయాలన్నింటినీ కూడా వారు ముందుగానే రికార్డ్ చేసుకొని రికార్డ్ చేసినటువంటి విషయం, అదేవిధంగా నాకు ఏదైతే ఫిర్యాదు ఇచ్చారో ఆ ఫిర్యాదు ఇచ్చినటువంటి ప్రతిని కూడా ముందస్తుగా ఎలక్ట్రానిక్ మీడియాకి పంపించడం జరిగింది. అది బిగ్ టీవీ అనేటువంటి వారికి పంపించడం ద్వారా వారు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు అదే రోజు వాళ్ళ యొక్క ఎక్స్ ట్విట్టర్ ఖాతాలో మరి పోస్ట్ చేయడం జరిగింది. ఇది భక్తుల యొక్క మనోభావాలకి సంబంధించినటువంటి అంశం కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో పరిశీలన చేశాం. పరిశీలన చేసినటువంటి అంశంలో అది వాస్తవంగా వాళ్ళు చెప్పినటువంటి ఆరోపణ బొద్దింకని ఇచ్చారు. ఆ బొద్దింక కాదది. దాన్ని చూసినప్పుడు గ్రాస్ హోపర్ అంటే మిడత మిడత రకానికి చెందినటువంటి దీనిలాగా ఉంది. ఏదైనా సరే ఒక క్రిమి కీటకం ఏదైనా మనం తయారు చేసేటువంటి ఆహార పదార్థంలో పడితే వంద డిగ్రీలు సుమారు పైబడి మనం వేడి చేయటం ద్వారా ఆ యొక్క పాకం కానీ ఇవన్నీ కూడా మనం లడ్డు తయారు చేసేటప్పుడు ఏ ఒక్కటి పడినా కూడా అక్కడ బ్రతికేటువంటి అవకాశం లేదు. ఆ యొక్క శరీరం యొక్క అవయవాలు గుర్తించడానికి వీలు లేకుండా పోతుంది. కానీ వారు తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఆ లడ్డు లడ్డూతో పాటు ఆ ఇచ్చినటువంటి పరిశీలిస్తే అది మిడత సంబంధించినటువంటిది. దాని యొక్క శరీర అవయవాలు అన్నీ కూడా చనిపోయినట్టుగా ఉంది కానీ శరీర అవయవాలు అన్నీ కూడా కలిగి ఉన్నట్లుగా పూర్తి స్థాయిలో జూమ్ చేసినప్పుడు చూసింది. అంటే దీన్ని బట్టి ఆ యొక్క ఏదైతే ఆరోపణ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో లేదా డివోటీ ఉన్నారో ముందస్తుగా ఈ పథకం ప్రకారం ఈ యొక్క దేవస్థానాన్ని డిఫేమ్ చేద్దామనే ఉద్దేశమా, లేకపోతే వాళ్ళు సోషల్ మీడియాలో ఏదైతే సెన్సేషన్గా ఉండాలని చెప్పేసి కోరుకునే వ్యక్తులుగా ఉన్నారో మాకైతే తెలియదు. కానీ ఈ యొక్క దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం దాంట్లో మరి బొద్దింకి వచ్చినట్లుగా వారు దుష్ప్రచారం చేయడం జరిగింది. ఇది సత్యదూరం. ఉన్నటువంటి ఏడు ప్రధానమైనటువంటి టెంపుల్స్ అంటే తిరుమల తర్వాత ఉన్నటువంటి వాటిలో అత్యంత పెద్ద టెంపుల్ మరి శ్రీశైలంలో. ఈ శ్రీశైలానికి సంబంధించి తిరుమల తరహాలో వీలైనంత వరకు ప్రతి ఒక్క విషయంలో కూడా అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మనం లడ్డు తయారీలో కూడా అన్ని రకాలుగా ఉంటున్నాం. అదేవిధంగా సిబ్బంది వారు తలకి గ్లౌజ్ వేసుకుంటారు, చేతికి గ్లౌజ్ వేసుకుంటారు. తయారీ కేంద్రం అంతా కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచడం, అదేవిధంగా ఫ్యూమిగేషన్ జరుగుతుంది. ప్రతి వారం కూడా శానిటేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఈ క్రిమికీటకాలు అలాంటివి రాకుండా ఉండటానికి ప్రతి చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మాకు ఆల్రెడీ ప్రతి నెల food gazetted food inspector Nandyal వారు మనకు తనిఖీ వస్తారు. తనిఖీ వచ్చినప్పుడు మన దగ్గర ఏదైతే దిట్టం మనం ప్రావిజన్స్ ఇస్తామో ఆ ప్రావిజన్స్ని పరిశీలిస్తారు. కొన్ని శాంపిల్స్ తీసుకొని వెళ్ళి అక్కడ వారు పరిశీలించినటువంటి దీని ప్రకారం సర్టిఫికేషన్ కూడా ప్రతి నెల మా దగ్గర ఉన్నది. దీంతో పాటు eat right place of worship అని చెప్పేసి దేవాలయాలకి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే Ministry of Health and Family Welfare వాళ్ళు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ కూడా మా దేవస్థానానికి ఉంది. అంటే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి.